అండ్ చూడండి, బావి అంతా పూడ్చారు. బావిలోగా అంటి పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు మేము పనసకాయలకు వెళ్తున్నాము. ఇది అవునా, చూద్దాం పనసకాయలు ఉన్నాయా లేవా అనేది. వెళ్తే అక్కడికి వెళ్తే తెలుస్తుంది. ఇది ప్లవ్ వేశారు మొత్తం చూడండి. మరి అంటి చెట్లు వేస్తారో పరం తోట వేస్తారో తెలీదు. ఉందంట దవా ఇష్టం. ఓకే, ఇలాగ దావ ఉందంట. అటు వెళ్ళాము, అదంతా బుడద అయ్యేటప్పటికి ఎట్ట పోతున్నాం. చూసారా, అదో అక్కడ కూడా ఒక పనస చెట్టు ఉంది. బోర్ వేస్తున్నారు ఇక్కడ. నీళ్ళు వస్తున్నాయో రాలేదో తెలియదు, చూపిస్తున్నాడు దోబ. చిన్న ఎండగా వేయట్లేదండి, చంపేస్తుంది ఎండ, తట్టుకోలేకపోతున్నాం. మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా తట్టుకోలేకపోతున్నాం. చూడండి అంత సర్కార్ చెట్లు. ఈ చేను ఎవరు పైరు పెట్టలేదు, అందుకే మొత్తం సర్కార్ చెట్లు అన్నీ నిండిపోయినాయి. ఇది దేనికి నా ప్లవ్ వేసిందా?
ఇది ఆయనకు ముందు అని చెప్పింది అయిపోయింది కాబట్టి దాన్ని తోసేసి అంతా మళ్ళీ దున్ని పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఎంపిల్లలు పుడిచేదానికి
అంటి పిల్లలు పరం తోట అయ్యారు కదా ఎక్కువ ఈడ.
వేస్తారు కొంతమంది, వేస్తారు కొంతమంది. ఇంకా వాన లేక పరారు చెట్టు రాలేగా.
కరెక్టే. ఈ వాన పడేటట్టు కూడా లేదా? తిరుపతి పడింది ఇక్కడ పడలా.
మామూలుగా ప్రదేశాలు పడతా వచ్చాయా, పడింటే పోతలు పోయింది.
కరెక్టే. చూడండి, అంటి పిల్లలు అయిపోయినాక ఇలా తోసేస్తారు పక్కకి. పశువులకి మొక్క వేసారు ఇక్కడ, గడ్డి మొక్క, దానికోసం. చూడండి చూడండి ఎన్ని పనసకాయలు కాస్తున్నాయి చెట్టుకి. ఎంతకు అమ్ముతున్నారు నా కాయ? మీరు ఎంతకు అమ్ము? ఇది మీది కదా చెట్టా? అండే చెట్టా? ఎంతకు అమ్ముతున్నారు మీరు అయినా కాయ?
కాయని బట్టి కాయ రెండు వందలు పోతుంది, మూడు వందలు పోతుంది.
సైజుని బట్టి.
ఆహా. ఆడనే రోడ్డు మీదనే అమ్ముతున్నారు రెండు వందలు అట్ట, రెండు వందలు రెండు వందల యాభై.
రెండు వందలు మూడు వందలు అమ్ముతున్నా.
అవును, ఇంకా మీరు ఇంకా అద్దానికి అద్దం రేటు ఇవ్వాలి కదా.
అర్థం అర్థం మళ్ళీ మేమేం చేయాలి మళ్ళీ మేము
వాళ్ళు అమ్ముకొని ఈ నుంచి ఆటోలో వేసుకొని పోయి ఎంత డబ్బులు ఖర్చు వాళ్ళకా, మీకే ఖర్చు లేక.
మేము.
దోమతో పోతా ఉంటే చూడండి, ఇవి వచ్చి ఏంది ఏం కాయలు అంటే నీలంకాయలు. ఓకే, ఈ అన్న ఒక కాయ కాస్తున్నది. తోటంతా కూడా ఏం లేవు చూడండి, ఎక్కడే కానీ లేవు. ఈ చెట్టుకి ఒక నాలుగు కాయలు ఉన్నాయి. చూద్దాం ఇక్కడ. ఇది కూడా ఎంత ప్లవేసాం, వదిలేసినారు చూడండి, అంత గుంతలు గుంతలుగా ఉంది. విష్ణు, అయ్యి బాగుండవంట, ఈ చెట్టుకు పెక్కుదాంరా. అవి బాగుండవంట, అయ్యి రుచి ఉండవంట. అదా పెద్ద అని చెప్పినాడు, ఈ చెట్టుకు పిక్కోండి బాగుంటాయని. వీళ్ళకి చెప్తే ఏంరా వీళ్ళ కర్మ.
ఎత్తుకోమోతా ఎత్తుకోమోవా?
ఎత్తుకోమని ప్యాంట్ తీసి,
సరే.
ప్యాంట్ ఒకటి షర్ట్ ఒకటి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పనచెట్టుపై ఒక గండుకోతి ఎక్కింది. ఆ గండుకోతి పనసకాయలని పీకి అలా తాడు కట్టి కిందకి దింపుతుంది చూడండి ఫ్రెండ్స్. గండుకోతి నవ్వుతుంది ఫ్రెండ్స్.
విష్ణు చిట్టి ఈ పక్కకు రా, కింద వచ్చా, నేను నిలబడ్డంలే.
విసిరియాకో, నువ్వు కింద పడిపోతావు.
లేదు
నువ్వు ఎప్పుడైనా కొమ్మ మీద వేసుకొని కొమ్మ మీద వదిలిపెట్టాలి చిన్నగా ఒకటి కొంచెం కొంచెం.
ఇది పట్టుకోవట్లే, కాళ్ళు లేదా?
బా పట్టుకోకపోతే ఏం చేయాలంటే దానికి ఇట్ట అట్ట మూడేయాల. అవన్నీ పీకి తింగుతున్నాడు, ఎందుకు పీకుతాడు?
అడ్డగుడిచి తెల్ల సొక్కాయ నాశనం అయిపోయింది.
ఇప్పుడు ఆ మనిషి ఎక్కుతాడు, ఆవేశంగా నువ్వు ఎక్కమన్నాడు.
ఎక్కుతానా లేదు చూద్దాం, చాలా
అది నువ్వు ఓవర్ నువ్వు ఓవర్ కాదు చూడ, కిందకు వచ్చినా ఇక్కడికి రా, మొదలు లేకురా అంది కిందకు వచ్చి మాకు అందుకే చేతికి ఇసిరేయాకు అన్ని వేస్ట్ అయిపోతాం, మళ్ళీ కుళ్ళిపోతాం, ఇంటికి ఎత్తుకుపోతా అన్ని.
పట్టుకో. ఇదే
ఏది పట్టుకునేదా? ఆ ప్యాంట్ వేసి పట్టుకోవాల్సిందే నేను. ఇంకా
నువ్వు నీతులు చెప్పినావు కదా ఆ మనిషికి, నువ్వు పట్టుకోలేవా?
ఏ మనిషికి ఆ మనిషి ఉండడానికి నేను ఉండడానికి తేడా లేదా?
ఓటుకోత ఓటుకోత మాటలు మాట్లాడినావు అనుకో, పక్ నువ్వు కరెక్ట్గా మాట్లాడా ఏదైనా కూడా.
చిట్టే అర్థం కాదు. నువ్వు కాయించి పెట్టకుండా కిందకి దిగిరా మెల్లగా.
బొంగులో పెద్ద రామాయణాలు చెప్తావు.
ఎక్కద్దా అంటే ఎక్కినావు పైకి, నేతకాయలని బీక్తున్నావు. చిన్నగా స్వామి నువ్వు
పట్టుకో,
ఏయ్ ఈ కొంపైకి వచ్చేసి ఈ కొంపైకి పెట్టు కాలో.
ఇంకా పట్టుకో, ఇంకేం కాదు.
నీ బొందలే, నేను పట్టుకున్నా కాయ లేకుండా పర్లేదు నాకు బాగా.
నువ్వు పెద్ద నీతులు చెప్తావు, నడుములు ఇరిగిపోతాయి. అంత కాయ చెప్పినావా
ఇక్కడ పెట్టుకో కాలో, ఈ కాయలు పెట్టుకో.
కాదు అంత. ఇక్కడ చూశారు కదండి, మొత్తం పరం తోట. ఇప్పుడే అంత పోతా పిండి అంత దిగుతుంది. చిన్న చిన్న కాయలు ఉన్నాయి, కొన్నిటికి పోతా ఉంది. దీనికి చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూడండి. ఇది చిన్న పిందులు పూత. చెట్లు అయితే బాగున్నాయి, నల్లగా ఉంది తోటంతా, చాలా బాగుంది. చూశారు కదా, మనం హైట్ తక్కువలేండి, కనపడదేమో. ఇక్కడ చూశారు కదా, వారం మిట్ట చూడండి, బాగా సతవ ఉంటుంది కాబట్టి వారం మిట్టే ఎంత ఎత్తున్నాయి చూడు చెట్లు. మధ్యలో చూడు అంతా తగ్గే, చుట్టూ తగ్గే. ఇప్పుడు ఈ చెట్టుకు పనసకాయలు ఉన్నాయి, పీకే వాళ్ళు లేరు. ఎందుకంటే పీకేదానికి కష్టము, చెట్టు ఎక్కాల, చెట్టు ఎక్కాలంటే మన వల్ల కాదు. వావ్, పనసకాయ మాగిపోయిందండి, మాగిపోయింది, సీలిపోయింది చూడు పనసకాయ మాగి. చూసారా, ముదిరిపోయి సీలిపోయింది కాయ. ఎవరు ఎక్కేవాళ్ళు లేక వస్తున్నారు మా గజీతకాయలు చూడు, ఒక్కొక్కరు మూర పొరుగు పొట్ట. వీళ్ళు ఎక్కేది అవి పెరికేది అయ్యేది చూడా, మాగిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఎన్ని పనసకాయలు పీకానా నేను ఈరోజు. దోలు తీరిపోయింది చెట్టు ఎక్కేటప్పటికి. చూడా అంతా మట్టే.
కొడవలు ఆడిచ్చారా?
ఆ తాడు పట్టు, ఆ లేడర్ పట్టుకొని
చేతించాడా?
చూసారా, ఈ లేడర్ పట్టుకొని ఎక్కాం. ఇంకొకడు ఉన్నాడు మా బామ్మడి పైన,
దో
మళ్ళీ ఎక్కినాడు. అబ్బా, దిగేటప్పుడైతే గోకపోయినాయి చూడండి,
హాయ్ ఫ్రెండ్స్,
కింది కొమ్మ నుంచి పై కొమ్మ పోవచ్చా?
అంతా గోకపోయింది.
ఒరే లాటరీ లాగితే అది ఊగిపోయి కింద పడేది మా మధ్య.
ఓకే,
ఇవి పట్టుకొని
లాటరీ ముందు పంపి
దానికేసి లాగితే
ఎక్కేటప్పటికి పని అయిపోయింది.
అంతే.
ఈ మనిషి ఒట్టి మాటలు చెప్తా ఉంటాడు ఇక్కడ కూర్చొని, ఒక్క పని చేయడు, తినేదేమో సట్టెడు.
ఆడొక లాగితే మూడు వేలు బావా. ఎవరు ఫిఫ్టీనా?
మా బావ ఇంకొకడు ఉన్నాడు పైన.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ నా చెయ్యి ఎలా పోయిందో, ఎర్రగా అయిపోయింది ఫ్రెండ్స్.
పోయింది.
చూడండి ఫ్రెండ్స్, గుచ్చుకున్నాయి అసలు. చూడు
ఏ ఏం చేసావు గుచ్చుకునే నాకు అర్థం కాల, కనపడుతున్నా కానీ నేను పట్టు.
కనబడలా, కనబడుతున్నాయి కదా చూడు. మరే ఏంది రో ఒరే
పోయమ్మా చూడు, కావాలని వేసినాడు చూడు.
నేను చెప్పినా లేదా ఇది పెద్ద ఎదవ అని చెప్పు.
నేను అదే పనిగా నాకు అందదని చెప్పి నేను దిగితే నేను ఏదో పెరుకుతానని చెప్పి పైకి ఎక్కినాడు.
నేను పెరక్కటి తువ్వు నా కొడకా అని చెప్పు.
ఆడికి ఎక్కినాడు, మళ్ళీ దిగుతున్నాడు. ఏమన్నా మళ్ళీ తాడేసుకొని లాగుతాడో లేకనాడో దిగుతాడో తెలియదు.
జై బాలయ్య.
బాగుంది, అది ముదిరిందేమో చూడు, లేకపోతే అది ఎట్టా అందదో.
ఏం మాత్రం మామా ఎక్కింది దేనికి?
అది ఇప్పుకోరా లాటరీ ఇప్పుకో.
పొద్దుగూకింది కదా, విన్నా వెళ్ళిపోదామని.
ఆడిపోయారు ఈరోజు చూడు.
అదే అదే ఫాల్సిందే మళ్ళీ మళ్ళీ ఏదో కట్టింది.
జై బాలయ్య. ఒకసారి అందరూ ఓ వేసుకోండి జై బాలయ్యకి.
జయబాలకి కాదు, లేడర్కు వేసుకోవాలి, ఎందుకంటే అదే నిలబడేది. శంకుస్థాపన అది నీకు. నడుం కడుకో. నేను ఇంతకుముందు ఎక్కి అందదని చెప్పి గమ్మగా వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, మా పనసకాయలు చూడండి, చూపించు ఫస్ట్. అవి చూపించాల్సింది, అవి కాదు నీ దాంట్లో
చూపించా చూపించానులేండి. వాటికన్నా ముందు చూడండి, నేను తింటాను నేను తింటాను అనేటప్పటికి రెండు కాయలు మాగినాయి. ఆ రెండింటిని పీకిన నోట్లో పెట్టుకున్నాడు ఈ పెద్ద ఆయన, పుచ్చిపోయినాయి, దోలు తీరింది. చెప్తే చూడండి, ఇదో ఇది తెచ్చుకొని తిన్నాడు. ఏ ఎక్కుతా ఎక్కుతా అని చెప్పి అర్ధ గంట నిలబెట్టినాడు ఆయన. కనీసం కాలు కూడా అని ఇలా చెట్టుకు.
మమ్మర్దే అది ఇంకో రౌండ్ రాదు దూరం, ఇంకో రౌండ్ తీసుకోబో నువ్వు.
ఎలా ఉంటుంది పరిస్థితి మనోడి పరిస్థితి.
ఒరే రెండు రౌండ్లు వేసాడు అదే. అదే
డ్రిప్ పట్టుకోకుండా దిగుతా అని చెప్పాడు.
ఏం మిస్ కదా చెట్టి
తీరా లాస్ట్కు దోలు తిరిగింది, డ్రిప్ పట్టుకొని దిగాడు.
బండి వచ్చాడు వాడు పెట్టేసి
ఇటాటి అన్నీ చెప్తా ఉంటాడు ముందుగానే.
చదువు దొంగ డిక్కలు దొంగ.
సో చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే పీకాము, కొన్ని చెడిపోయినాయి, రెండు మూడు
నేను పెద్ద ఎదవా, మా ఊర్లో పెద్ద ఎదవ అని చెప్పు.
ఒరే అంత అవసరం లేదు కానీ బా మూసుకొని.
కాయలు అయినా కూడా ఇవి కూడా అన్నీ దెబ్బతినే ఉన్నాయి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మరిన్ని వీడియోస్ వస్తాయి మీ ముందుకు, తప్పకుండా చూడండి.
దొంగతనానికి వచ్చాం ఫ్రెండ్స్, ముందు ముఖ్యంగా దొంగతనానికి వచ్చాము. ఏం చెట్లు పెంచినట్టు కాదు.
ఈ మనిషి దొంగ అంట చూసుకోండి, ఎవరన్నా మీకు ఏమైనా తెలిస్తే చూసుకోండి జాగ్రత్త. ఈ మనిషితో
శివారెడ్డి
ఒరే ఆ చెట్టుకి ఇంకా ఉండదు బీరులా
పెద్ద దొంగ అంట.
అనుకున్నా బాబు పెద్దకాల.
మళ్ళీ జంప.